జై శ్రీమన్నాయ శ్రీమన్నాయ ప్రపచ్యే శ్రీరాఘవం దశరథాత్మ ప్రమేయం సీతాపతి రఘుకులాన్వయరత్దీపం ఆజానుబాహం అరవిందదయాల్క్షం రామం నిశాచర వినాశకమామి బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయ్వామరోగత అజాఢ్యంబాక్ఫుట హనుమత్ స్మరణా భవే మనోజం మార్తుల మాతుల్యవేగం జితేంద్రం బుద్ధిమత వాతాద్ధముఖ్యం శ్రీరామదూత శిరసానమామి ఎత్ర రఘునాథకీర్తనం తమస్తాంజలిం భాస్వారి పరిపూర్ణలోచన మారుతిం నమతరాక్షం బుద్ధిర్బలం శోధైర్యం నిర్భయోగతాడ్యం వాక్పుటం హనుమతు స్మరణా మన ఇప్పుడు ఈ వీడియోలో ద్వాదశ రాశుల వారికి శుక్రదశ యోగిస్తుందా లేదా ద్వాదశ లగ్నాల వారికంటే అంటే మేష లగ్నాల వారికి వివిధ స్థానాల్లో శుక్రుడు ఉన్నప్పుడు ఏ ఏ ఫలితాలు ఇస్తాడో మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం అసలు శుక్రుడు యొక్క కారకత్వాలు ఏమిటి అంటే శుక్రకారకత్వాలు వ్యాపార సౌక్య మహిళాభరణాని కామ దేవాంగనారాది బలాని వినోద విద్య ప్రహ్లాద వాహన యశో శుభేభనారి సౌందర్య కావ్యరచన భవాత్ యత్ భావాత్ అన్నారు ఇది భావమంజలి యాభై శ్లోకంలో చెప్పబడింది అంటే వ్యాపార సౌఖ్యము స్త్రీలు ఆభరణాలు కామం వేష్యారతి బలము వినోదము విద్యా విలాసాలు వాహనాలు యశస్సు గుర్రము ఏనుగు స్త్రీ సౌందర్యము కావ్య రచన మొదలైనవి మొదలైనవి శుక్రకారకత్వాలని గ్రంథకర్త యొక్క అభిప్రాయం మధ్య వయస్సు వైశ్యుడు జలస్థానము విచిత్ర కావ్యాలు జలచరాలు కన్ను సత్యభాషణ జలక్రీడ నాటకాది ప్రయోగము తెల్లని వస్త్రాలు కోశాధికారము నల్లని జుట్టు గుప్తాంగము మూత్రము నాగలోకము రహస్య రక్షణ మొదలైనవి శుక్రకారకత్వాలని ఉత్తరకాలామృతంలో చెప్పబడిన విశేషాలు దశ యొక్క సామాన్యమైన విషయాలు ఏ విధంగా అంటే ఆ యొక్క దశానాథుడు ఎక్కడ ఉంటే శుభ ఫలితాలు ఇస్తాడు ఏ స్థానాల్లో ఉంటే పాప ఫలితాలు ఇస్తాడు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం సర్వదశ సామాన్య విషయాలు దశానాథుడి యొక్క క్షేత్రాన్ని బట్టి ఫలితాలు అంటే దశానాథుడునే ఏ రాశిలో ఉన్నాడు దాన్ని బట్టి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం దశానాథుడు ఉచ్చను పొందితే అంటే ఉచ్చ రాశిలో ఉంటే ఆ యొక్క గ్రహదశలో గొప్ప అధికారము కీర్తి ధనము అధిక విద్య సుఖము అనేవి కలుగుతాయి స్వక్షేత్రంలో అంటే సొంత ఇంట్లో ఉంటే ఆ గ్రహదశలో దైవ చింతన పుణ్య కార్యాచరణము ఆరోగ్యము కొంత ధనం అనేవి కలుగుతాయి క్షేత్రంలో ఉంటే ఆ గ్రహదశలో అధికారుల యొక్క ఆదరము అధికారం సుఖం కలుగుతాయి మిత్ర క్షేత్రంలో ఉంటే ఆ గ్రహదశలో అభివృద్ధి అధికారము పూజ్యత అనేది కలుగుతుంది సమక్షేత్రంలో ఉంటే విద్య ధనము ఆధ్యాత్మిక చింతన అనేవి కలుగుతాయి శత్రుక్షేత్రంలో ఉంటే ఆ గ్రహ దశలో సుఖము కలుగుతుంది దశానాథుడు నక్షత్ర సంధిలో ఉంటే అతని దశలో దుఃఖాలు వ్యాధులు కలుగుతాయి ఛాయాగ్రహాలు శుభస్థానాల్లో ఉంటాయి అంటే ఛాయాగ్రహాలంటే రాహు కేతువు ఇవి శుభస్థానాల్లో కేంద్ర కోణాల్లో ఉంటే శుభ ఫలితాలని ఇస్తాయి దశానాథుడు అంటే ఆ యొక్క దశాధిపతి అంటే మనం ఇప్పుడు శుక్రుని గురించి మాట్లాడుకుంటున్నాను కాబట్టి ఈ శుక్రుడు చంద్రుడి నుంచి సంపతు క్షేమ సాధన మిత్రతారలో ఉంటే ఆ గ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుందంటే ఇవి రెండు నాలుగు ఆరు ఎనిమిది అవుతాయి ఈ స్థానాల్లో ఉంటే శుభ ఫలితాలనేవి కలుగుతాయి చంద్రస్థిత రాశి చంద్రుడు స్థితి చెందిన రాశి మిత్ర ఉచ్చ ఉపచయ కోన సప్తమాలైతే ఆ గ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుంది విపత్తార ప్రత్యక్ తార నైధన తారల్లో ఉన్న గ్రహాలు తమ దశల్లో పాప ఫలితాలు ఇస్తాయి అంటే అక్కడ నుంచి మూడు ఐదు ఏడు ఈ స్థానాల్లో ఉంటే పాప ఫలితాలు అనేవి కలుగుతాయి ఇక మనము శుక్ర మహాదశ యొక్క ఫలితాలను తెలుసుకుందాం అసలు శుక్రదశ వస్తే ఆ లగ్నాల వారికి శుక్రదశ వస్తే అసలు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి శుక్రుని యొక్క ఆరోహ దశలో ధాన్యము బట్టలు ఆభరణాలు కీర్తి గౌరవం కలుగుతాయి మంచి ప్రవర్తన ఉన్న తన వారితో విరోధం తల్లి మృతి పరవనిత సంగమం కలగవచ్చు శుక్రుని అవరోహ దశలో వయస్సు వేషను పొందుట ధనలాభము స్త్రీ బంధువులకు దుఃఖము మనస్సు వికృతిని పొందడం హృదయశూల కామతురచే దుఃఖం అనేది కలుగుతాయి శుక్రుడు పరమ ఉచ్ఛలో ఉన్నప్పుడు శుక్రదశలో మన్మద విలాసము ధనాన్ని అనుభవించడము మంచి భోజనము వస్త్రాలు వాహనాలు భోగాలు స్త్రీలు పుత్రులు రత్నాలు లభిస్తాయి ఉచ్చలో శుక్రుడు శుక్రుని యొక్క దశలో అంటే శుక్రుడు ఉచ్చలో ఎక్కడ ఎక్కడుంటాడంటే మీనరాశిలో శుక్రుడు ఉంటే ఆ దశలో గొప్ప అధికారము అధికారి యొక్క స్నేహము సంపద వృద్ధిని పొందట తాంబూలము సుగంధాలు పుష్పాలు అలంకారాలు సుఖమనేది కలుగుతాయి నీచలో శుక్రుడు ఉండగా అంటే శుక్రుడు ఎక్కడ నీచలో అంటే కన్యలో నీచ పొందుతాడు శుక్రదశ ఉంటే అక్కడ అనేక రోగాలు చేసే కృషి పట్ల విముఖత సర్వా సర్వదా భయము భార్య సంతానాలకు దుఃఖం అనేది కలుగుతాయి శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నప్పుడు అంటే స్వక్షేత్రం అంటే శుక్రుడికి తుల వృషభం అనేది స్వక్షేత్రాలు ఇక్కడ ఉంటే స్త్రీపుత్ర ధన శౌర్యాలు కలుగుతాయి నిత్యం సంతోషంతో పరోపకారం చేస్తూ గొప్పవాడు అవుతాడు ద్వేషం అనేది ఉండదు శుక్రుడు మూల త్రికోణంలో ఉంటే అంటే తులారాశిలో తుల అంటే స్వక్షేత్రాల్లో బలమైన దాన్ని మూల త్రికోణం అంటారు అంటే తులలో శుక్రుడు ఉంటే అధికారము వ్యాపారము స్త్రీధనము శాస్ శాస్త్ర గత కీర్తి లభిస్తాయి శుభగ్రహాలతో కూడిన శుక్రదశలో అంటే శుక్రుడు శుభస్థానాల్లో ఉండి శుభగ్రహాలతో కలిసి ఉంటే అంటే శుక్రుడే ఒక శుభగ్రహం బుధుడితో కానీ గురువుతో కానీ కలిసి శుక్రుడు ఉన్నట్లయితే పుత్ర మిత్ర ధాన్యాలు లభిస్తాయి సౌభాగ్యము గౌరవము వాహనాదులు లభిస్తాయి ఒకవేళ పాపగ్రహాలతో శుక్రుడు ఉన్నట్లయితే అంటే పాపగ్రహాలు అంటే ఏంటి రవి కుజుడు శని రాహు కేతులతో కలిసి ఉన్న ఒకవేళ వాళ్ళ దృష్టి కానీ ఉన్నట్లయితే స్థాన చలనం అంటే తను ఉన్న స్థానం నుంచి వేరే దగ్గరికి వెళ్ళడము బంధువులతో గొడవలు కావడము తన వంశాచారాలను పాటించకపోవడము అంటే ఇక కొందరు వేరే క్యాస్ట్ వాళ్ళని కూడా మ్యారేజ్ చేసుకుంటారు కదా వేరే వర్ణం వల్లని అలాంటివి కూడా జరగవచ్చు వ్యవసాయము ధనము భార్యకి సంతానానికి నష్టం కలగడం అంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు రావడం లాంటివి కూడా జరగచ్చు బలవంతుడైన శుక్రుని దశలో అంటే ఒక రాశిచక్రాన్ని చూసుకోకూడదు షట వర్గాలను కూడా చూసుకోవాలంటే డి టూ డి త్రీ అంటే ద్రేకానము నవవాంశ ద్వాదశ అంశ త్రిషాంశ ఇందులో కూడా శుక్రుడు బలంగా ఉండాలి అలా ఉన్నట్లయితే శుక్రుని దశలో గొప్ప సుఖము అధికార అధిక కీర్తి రాజగౌరవము అందరికీ ఉపకారం చేయడం యజ్ఞాదులను చేయడం సంతాన లాభము ధన భాగ్యాలు భార్యా సౌక్యం అనేది కలుగుతాయి బలహీనుడైన శుక్రుని దశలో ఒకవేళ శుక్రుడు ఈ షడ్వర్గాలలో అంటే ఏడు చక్రాలలో శుక్రుడు ఒకవేళ బలహీనంగా ఉన్నట్లయితే గొప్ప సుఖము అధిక కీర్తి రాజ గౌరవము అందరికీ ఉపకారం చేయడం యజ్ఞాలు చేయడం సంతాన లాభము ధన భాగ్యాలు భార్యా కుమారులకు సౌక్యం కలుగుతాయి ఒకవేళ అంటే ఇవన్నీ కూడా శుక్రుడు బలహీనతగా బలంగా ఉన్నప్పుడు శుక్రుని బలహీనుడైన శుక్రుని దశలో గొప్ప కష్టం అనేది వస్తుంది అంటే బలహీనుడే శుక్రుని దశలో గొప్ప కష్టము స్థాన నాశనము ధర్మనాశనము శత్రువృద్ధి రుణవృద్ధి అనేవి కలుగుతూ ఉంటాయి ఇవి ఇప్పటి వరకు మనం చెప్పినవన్నీ కూడా శుక్రుడి యొక్క కారకత్వాలు దశల వారీగా దశల వారీగా శుక్రుడు ఆ గ్రహము ఉచ్చస్థానంలో ఉంటే మంచి స్థానంలో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి చెడు స్థానాల్లో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి మరియు శుక్రదశ యొక్క అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం జయశివనారాయణ మనం ఇప్పుడు ఈ వీడియోలో కర్కాటక లగ్నం వారికి మహాదశలో శుక్రుడు ఇచ్చే ఫలితాలను గురించి తెలుసుకుందాం కర్కాట లగ్నానికి శుక్రుడు చతుర్థ లాభాధిపతి అసలు చతుర్థంలో చతుర్థ భావంలో ఏ విషయాలున్నాయి లాభ భావంలో అంటే పదకొండవ భావంలో ఏవే విషయాలు ఉన్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం చతుర్థ భావం విద్యారాజ్య గృహం ప్రయాణం నీటి మీద ప్రయాణం అభ్యంగన స్థానము తల్లి బంధువులు స్నేహితులు జాతి మంచి వస్త్రాలు చెరువులు నీరు సుగంధ ద్రవ్యాలు నీటి సౌఖ్యము సత్కీర్తి దివ్య ఔషధము విశ్వాసము అసత్యాలు మంటపాలు విజయం చెమట పట్టడం కష్టార్జీతము భూమి తోటలు చెరువులు బావులు తవ్వడం ప్రతిష్ఠించడం మాతృవర్గం నిదానంగా ఆలోచించడం తండ్రి ఔనత్యము ధన నిక్షేపణ బిల్డింగ్స్ శిల్పాలు గృహప్రవేశము స్థానభ్రంశము పిత్రార్జితము మంచి ఆహారము మోసగుణము పుట్టలు శృతులు శాస్త్రాలు అభివృద్ధి ఎద్దులు గోవులు గుర్రాలు మదపుటేనుగు సస్యవృద్ధి అనేవి చతుర్థభావంలో చూడాలి తర్వాత లాభంలో ఏమే ఉన్నాయంటే ఏకాదశ భావంలో అన్ని విధాలైన లాభాలు దురాశ అన్ని విధాల ఆదాయాలు ఇతరుల మీద ఆధారపడడం పెద్ద అన్నగారు పినతండ్రి సాత్విక ఉపాసన విద్యా బంగారం ధనార్జనలో పటుత్వము స్వార్జితము తాత నుండి వచ్చిన ఆస్తి మోకాళ్ళు భూషణాలు మణలయందు ప్రీతి రాజధనము నష్టద్రవ్యము కళలు స్త్రీలాభము స్త్రీకి చెందిన బంగారము బంగారానికి సంబంధించిన కార్యకలాపాలలో లాభము ప్రజ్ఞ అమాచ్చ పదవి అంటే మంత్రి పదవి మామగారి వల్ల కలిగే లాభము భాగ్యోదయము అభిమత సిద్ధి లాభము వంటయందు నేర్పు ఆశ తల్లి ఆయువు చెవి మోకాలు విచిత్ర లేఖన కళా నైపుణ్యము అనే వాటిని లాభస్థానంలో పరిశీలించాలి ఒకటి మూడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు ఈ స్థానాల్లో ఉంటే యోగాన్ని కలిగిస్తాడు ఇప్పుడు సవిస్తరంగా మనం తెలుసు కరక లగ్నానికి శుక్రుడు చతుర్థ లాభాధిపతిగా పాపగ్రహంగా చెప్పబడ్డాడు శుక్రుడు దశమ స్థానమైన మేషంలో ఉన్నప్పుడు విశేషమైన లాభం కలవారు వ్యాపార లాభము కలత్ర కళాత్మక వస్తువు విక్ క్రయ విక్రయాలు ఎగుమతి దిగుమతి వ్యాపారాలు విదేశాల్లో సంచరించేవారు వైవాహిక సుఖం కలవారుగా ఉంటారు ఈ శుక్ర మహాదశ విశేషంగా యోగిస్తూ ఉంటుంది శుక్రుడు ఏకాదశంలో అంటే వృషభంలో ఉన్నప్పుడు ఆర్థిక లాభము ఉత్తమమైన మిత్రులు కలవారుగా ఉంటారు అంటే లాభాధిపతి లాభంలోనే ఉంటే అంటే శుక్రుడు వృషభంలోనే ఉంటే మంచి ఆర్థికంగా లాభాలు ఉంటాయి ఉత్తమమైన మిత్రులు కలవారుగా ఉంటారు పాండిత్యం కలవారుగా ఉంటారు చక్కని వైవాహిక సుఖం ఉంటుంది స్త్రీ సంతతి అధికంగా కలిగిన వారుగా ఉంటారు కానీ ఈ లగ్నాధిపతికి శుక్రుడికి అంతగా ఆ మిత్రుత్వం లేని కారణం చేత మధ్యమ ఫలితాలు కలిగే అవకాశం అనేది ఉంది దాని తర్వాత పన్నెండవ స్థానంలో శుక్రుడు ఉంటే మిథనంలో శుక్రుడు ఉన్నట్లయితే ఇది మిత్రస్థానంలో ఉంది కాబట్టి మిథునం అనేది శుక్రుడికి మిత్రస్థానం కాబట్టి విశేషంగా ధనం అనేది ఖర్చు చేస్తారు బాగా తల్లి ప్రేమ పూర్తిగా పొందలేని వారుగా ఉంటారు సుఖ సంతోష విశేషంగా కలిగి ఉంటారు కొంత నేత్ర రోగాలు కలిగిన వారుగా ఉంటారు ఈ దశ మధ్యమంగా యోగిస్తుంది అంటే ఎక్కువగా మంచి ఫలితాలు రావు ఎక్కువగా చెడి ఫలితాలు రావు దశ అనేది మధ్యమంగా యోగిస్తూ ఉంటుంది దాని తర్వాత ప్రథమ భావంలో ఉంటే కర్ణాటక లగ్నం వారికి లగ్నంలోనే శుక్రుడు స్థితి చెంది ఉంటే అంటే శత్రుస్థానంలో ఉండడం వల్ల అంటే శుక్రుడికి చంద్రుడికి కొంచెం శత్రుత్వం ఉంది కాబట్టి ఇందులో ఉంటే స్త్రీ సౌక్యం గలవారుగా ఉంటారు ఆనందం కలిగేవారుగా ఉంటారు వ్యవసాయంలో ప్రీతి కీర్తి సుందరమైన వాహనాలు వాహన సుఖాలు ఉంటాయి అనేక మంది స్త్రీలతో సంబంధాలు కలిగిన వారుగా ఉంటారు అంటే శత్రు క్షేత్రంలో శుక్రుడు ఉన్నా కూడా కొంచెం కొంచెం మంచి ఫలితాలే అనేవి పొందుతారు దాని తర్వాత ద్వితీయ భావంలో అంటే లగ్నాది ద్వితీయంలో సింహరాశిలో శుక్రుడు ఉన్నట్లయితే శత్రు క్షేత్రంలో ఉంటే మిశ్రమ ఫలితాలు అనేవి కలుగుతాయి మాతృ సుఖం తక్కువగా ఉంటుంది తల్లి ఆరోగ్యం విషయంలో చికాకులు ఉంటాయి గృహం గృహ సుఖం గలవారిగా ఉంటారు అననుకూలమైన ఆర్థిక స్థితి అనేది కలిగి ఉంటుంది నౌకరులతో చికాకులు కలవారిగా ఉంటారు దాని తర్వాత కన్యలో శుక్రుడంటే లగ్నాథు తృతీయంలో శుక్రుడు ఉన్నట్లయితే ఈ కన్య అనేది శుక్రుడికి నీచస్థానం కాబట్టి కొంచెం నీచ భాగాలు మినహాయిస్తే మిగిలైతే మిత్రస్థానం కాబట్టి ధార్మికాలు మంచి మిత్రులు కలవారుగా ఉంటారు స్పష్టంగా వినసంపుగా వాళ్ళుగా ఉంటారు కామకత్వం కలిగి ఉంటారు సుఖమైన సుఖాన్ని అనుభవించే వారే ఉంటారు కానీ ఈ దశ మధ్యమైన మధ్యమైన ఫలితాన్ని కలిగి దాని తర్వాత చతుర్ధం లగ్నాదు చతుర్థం అంటే ఈ లగ్నానికి చతుర్థ లాభాధిపతి శుక్రుడే చతుర్థంలోనే తన సొంత ఇంట్లోనే శుక్రుడు స్థితి చెంది ఉంటే మంచి విద్యాబుద్ధి శ్రీ సంతాన సుఖం కలిగి ఉంటారు ఉన్నత విద్యావంతులుగా ఉంటారు అనేక మంది పరిభారము మిత్రులు కలిగి ఉంటారు సమాజంలో కీర్తి ప్రతిష్టలు సంస్కారం దేవ బ్రాహ్మణ భక్తి కలిగి అనేక శాస్త్రాల్లో నేర్పు కలిగి ఉంటారు ఈ దశ మంచి శుభ ఫలితాలనే కలిగిస్తుంది ఎందుకంటే తన సొంత రాశిలోనే ఈ శుక్రుడు ఉన్నాడు కాబట్టి దాని తర్వాత పంచమంలో శుక్రుడు ఉంటే అంటే పంచమం ఏమైంది కరకాడ రాశి వారికి పంచమము వృచ్చికమైంది కరకాడ లగ్నానికి శుక్రుడు చతుర్థ లాభాధిపతిగా పాపగ్రహంగా చెప్పబడ్డాడు వృచ్చిక రాశి పంచమ స్థానంగా శుక్రునకు సమస్థానం కావడంతో మంత్ర యంత్ర జ్యోతిషాది విద్యలలో నేర్పు అనేది కలిగి ఉంటారు ఆధ్యాత్మిక విద్యలలో నేర్పు కలిగిన వారుగా ఉంటారు సుఖము వాహన సుఖాలు కలిగిన వారుగా ఉంటారు విశేషమైన కామకత్వంగా అనేది కలిగి ఉంటారు స్త్రీ సంతానం అధికంగా కలిగిన వారుగా ఉంటారు వ్యాపారంలో విశేషంగా ధనార్జన చేసి చేస్తారు వివాహ అనంతరం భాగ్యోదయం అనేది కలుగుతుంది కానీ ఈ దశలో మధ్యమైన ఫలితాలు జాతకుడు పొందుతాడు దాని తర్వాత ధనస్సులో అంటే షష్టమంలో ఆరవ స్థానంలో శుక్రుడు స్థితి చెంది ఉంటే వైవాహిక జీవితంలో అనేది సుఖమనేది ఉండదు అంటే శత్రుస్థానంలో ఉంటే వైవాహిక జీవితంలో సుఖం అనేది ఉండదు పీడితులుగా ఉంటారంటే షుగర్ బీపీ లాంటి వ్యాధుల బారిన పడుతూ ఉంటారు సాధారణమైన జీవితం అనేది ఉంటుంది అనేక మంది శత్రువులు కలిగిన వారుగా ఉంటారు శుక్రమహాదశలో మిశ్రమ ఫలితాలు అనేవి జాతకుడు కలిగి ఉంటాడు అంటే మిశ్రమ ఫలితాలు అనేవి కలిగి ఉంటాయి దాని తర్వాత సప్తమ భావం సప్తమ భావం అంటే మకరంలో అంటే కరకాలగ్నానికి సప్తమం మకరం అయింది ఈ సప్తమంలో ఉన్నప్పుడు సప్తమం అనేది మిత్రక్షేత్రమే అయింది శుక్రుడి కాబట్టి మాతృ గృహ సౌఖ్యాలు కలిగిన వారుగా ఉంటారు తమ కులంలో ఉన్నత స్థితిని పొందేవారుగా ఉంటారు పొందుతారు అనేక మంది స్త్రీలతో సంబంధాలు కలిగి ఉంటారు శుక్రమహాదశ శుభ ఫలితాలను కలిగి ఇస్తుంది తర్వాత శుక్రుడు అష్టమ భావంలో అంటే కుంభరాశిలో ఉన్నట్టయితే కుంభం అనేది శని యొక్క క్షేత్రం ఈ శనికి శుక్రుడికి మిత్రుత్వం ఉండడం చేత ఇందులో ఉన్నప్పుడు మంచి బుద్ధిమంతులుగా ఉంటారు విద్యలో కొంచెం ఆటంకాలు అనేవి కూడా ఉంటాయి మధుమోహ వ్యాధి కలవారుగా ఉంటారు మధుమోహ వ్యాధి అంటే షుగర్ వ్యాధితో కొంచెం బాధపడుతూ ఉంటారు వాళ్ళకి వ్యాధి ఉన్న వాళ్ళకి కొంచెం ఆ దశలో వ్యాధి ఎక్కువ అయ్యే అవకాశం అనేది ఉంటుంది అంటే అనారోగ్య సమస్యలు ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది సాధారణ జీవితం గడిపే వారు ఉంటారు ఆరోగ్యం అనేది సరిగా ఉండదని వీళ్ళకి చెప్పవచ్చు అంటే ఇది కొంచెం చెప్పాలంటే కొంచెం పాప ఫలితాలే కలిగి శుక్రుడు నవమభావంలో నవం అంటే మీనంలో ఉన్నప్పుడు మీనం అనేది శుక్రుడికి ఉచ్చక్ష ఉచ్చక్షేత్రం ఉచ్చక్షేత్రంలో ఉన్నప్పుడు పితృధనం కలిగిన వారుగా ఉంటారు నవం అనేది పితృస్థానం భాగ్యస్థానం కాబట్టి తండ్రి యొక్క ఆస్తిలు అనేవి వీరికి వస్తాయి పితృధనం కలిగిన వారుగా ఉంటారు దయభక్తి కలిగిన వారుగా ఉంటారు అనేక సుఖాలు కలిగిన వారుగా ఉంటారు ఉత్తమ వాహన గృహ సౌఖ్యాలు కలిగిన వారుగా ఉంటారు చతుర్థలాభాధిపతిగా శుక్రుడు తన ఉండడంతో ఈ మహాదశలో కొంచెం ఫలితాలు ఉన్నా కూడా మధ్యమ ఫలితాలు అనేవి కలుగుతాయి ఎందుకంటే ఈ ఫలితాలు చూసేటప్పుడు ఆ స్థానంలో అది ఉచ్చక్షేత్రమైనా కూడా ఆ గ్రహానికి లగ్నాధిపతికి ఉన్న మిత్రత్వాన్ని ఉన్న సంబంధాన్ని కూడా చూసుకోవాలంటే మిత్రుడైతే మంచి ఫలితాలు ఉంటాయి శత్రువు అయితే ఆ ఫలితాలు అంతగా ఇవ్వకపోవచ్చు శ్రీమన్నారాయణ